హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము బెండకాయతోటి ఒక మెత్తటి కూర చేసుకుందాము. అంటే ఒక స్మూత్ కర్రీ అనుకోవచ్చు. ఎప్పుడు మనం బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు చేసుకుంటాం కదా, ఇది కొంచెం వాటర్ వేసి చేసుకుంటాము, చాలా బాగుంటుంది. దీనికి బెండకాయ ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని కొంతసేపు ఆరబెట్టుకొని ఒక క్లాత్తో తూడ్చుకోవాలి. తూడ్చేసుకొని బెండకాయని మరీ పల్చగా కోసుకోకూడదు, జస్ట్ ఒక క్వార్టర్ ఇంచ్ ఉండేలాగా కోసుకోవాలి. అప్పుడు కూర బాగుంటుంది. మెత్తగా కోసుకుంటే కూర గుజ్జుగా అవుతుంది కాబట్టి ముక్కలు కొంచెం లావుగా ఉండాలి. తర్వాత బెండకాయని కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక రోట్లో కానీ మిక్సీలో కానీ పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోండి. వెల్లుల్లిపాయ ఒక 4 పాయలు, కొంచెం జీలకర్ర వేసి కొంచెం కచ్చా పచ్చా దంచుకోవాలి, మెత్తగా దంచుకోకూడదు. కొంచెం ఉప్పు వేసుకోండి, చాలా కొంచెము వేసుకొని దాన్ని దంచుకోవాలి. దంచుకొని దాన్ని పక్కకు తీసి పెట్టుకోండి. రోలు ఉంటే రోల్ ట్రై చేయండి, లేకుంటే మిక్సీలో వేసుకోండి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని, చాలా పెద్దది కాదు, ఒక చిన్న ముక్కని సన్నగా కట్ చేసి దాన్ని కూడా దంచుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ అవసరం ఉండదు మనకి, కొంచెం ఉంటే చాలు. దీన్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి, మెత్తగా చేయకూడదు దీన్ని కూడా. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని మనం స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసుకొని, నూనె వేడైనాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మినపప్పు అవసరం లేదు. జీలకర్ర ఆవాలు వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. అది వేగినాక ఇందులో మనము దంచుకుంటాం కదా వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ. ఫస్ట్ ఉల్లిపాయ వేసి అది వేగినాక ఇది వేసుకోవాలి. ఇది వేసి దీన్ని కొంచెం సేపు వేగనివ్వాలి. అప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ స్మెల్లే మనకి బెండకాయ ముక్కలన్నిటికీ పడుతుందన్నమాట. ఇది వేగినాక ఇప్పుడు అసలైనది ఉంటుంది మనకి. ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసి కలుపుకొని ఒక 3-4 సెకండ్స్ పసుపుని వేగనివ్వండి. తర్వాత ఒక హాఫ్ కేజీ బెండకాయకి ఒక 3 tablespoons, only tablespoons, 3 tablespoons water అందులో వేసుకోండి. అయ్యో బెండకాయలో వాటర్ వేస్తే ఎలా, అసలే బెండకాయ జిగురు కదా అని మీరేం భయపడొద్దు. వాటర్ వేసుకోండి. ఒక 3 స్పూన్స్ మాత్రం వేసుకొని బెండకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కగా మనం వేసిన ఆ పసుపు, ఆ వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి అంతా దానికి పట్టేలాగా వేసి మూత పెట్టుకోవాలి. ఎంతసేపు? ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే ఆవిరంతా ముక్కలకు వస్తుంది. తర్వాత మూత తీసేసేయండి. కొంచెం తడి తడిగా ఉంటుంది. తర్వాత మనం దీన్ని సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ బెండకాయని చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, బెండకాయ అసలు కలరు చేంజ్ అవ్వదు, ఇదే కలర్ ఉంటుంది మనకి. స్టార్టింగ్లో కొంచెం అలా జిగటగా అనిపిస్తుంది, కానీ తర్వాత అది దానంతట అదే పోతుందన్నమాట. మనకి మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు. బెండకాయ ఒక 80% అయిపోయినాక అప్పుడు మనము మనకి ఎంత కావాలంత రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా కమెంట్స్ చెప్పండి. ఉప్పు వేసుకొని బెండకాయని బాగా కలుపుకొని తర్వాత ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే ఒక్క ముక్క నోట్లో వేసుకొని చూడండి. ఆ ముక్క పచ్చి వాసన రాకూడదు. తర్వాత వచ్చేసి మెత్తగా ఉండాలి, బెండకాయ కలర్ చేంజ్ కాకూడదు. అప్పుడు బెండకాయ అయినట్టు. తర్వాత దాన్ని దింపి సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. చాలా బాగుంటుంది కూర రైస్లోకి. తప్పకుండా ట్రై చేయండి, కొత్త రకంగా ఉంటుంది. వాటర్ ఏంటి అని భయపడకుండా చేసుకోవచ్చు. చూడండి, మీకు ఫస్ట్ జిగురుగా ఉంది కానీ ఇప్పుడు లేదు కదా. తప్పకుండా ట్రై చేయండి.